తొలి వలపు రెండవ భాగం. ఇక కథలోకి వెళ్తే వాడికి కోపం వచ్చేసింది. పిల్స్ ప్యాక్ నుండి టాబ్లెట్స్ తీసి నా గొంతులో వేసి నీళ్లు తాగించాడు బండ సచ్చినోడు. కోపంగా వాడి వైపే ఉరిమి చూస్తున్నా నేను. చెప్పింది చేయడం అలవాటు చేసుకో, చిన్నపిల్లలా బిహేవ్ చేయకు, తల్లిలా బిహేవ్ చేయి అంటూ వాడు బెడ్ మీద ఆరాంగా పడుకొని నన్ను వాడి మీదకు తెచ్చుకున్నాడు. నేను తిప్పిన ముఖం పొజిషన్ మార్చకపోయేసరికి ఏమనుకున్నాడో తెలీదు, నన్ను మళ్ళీ వాడి ఒడిలోకి లాక్కొని ఫోర్స్ఫుల్గా తినిపించడం స్టార్ట్ చేశాడు. నేను వద్దని వారిస్తున్నా సరే వినిపించుకోవడం లేదు. ఇడియట్, ముందే చెప్పా తినమని, ఎందుకే డైటింగ్స్ నీకు? ఒక దెబ్బకే పడ్డావు కింద పక్కదానా, ఈ పర్సనాలిటీతోనే ఒకడిని కన్నావా అని అడిగి ఏదో స్ట్రైక్ అయినట్లు నన్ను అనుమానంగా చూస్తూ, నిజం చెప్పు, సరోగసి ఏమైనా ప్లాన్ చేసావా అని అడిగాడు డౌట్గా. కోపం వచ్చేసింది వాడి మాటలకు. ఒక్కటి పీక, మెంటల్ దానా, అడిగిన దానికి సమాధానం చెప్పవు కానీ ఏమైనా అడిగితే అంతెత్తున లేస్తావు, నేను కదే సైకో, నువ్వే అంటూ వాడి కోపమంతా నాకు ఫుడ్ తినిపించే దాంట్లో చూపిస్తున్నాడు. తిన్నాక 2 ట్యాబ్లెట్స్ తెచ్చి నా చేతిలో పెట్టాడు. ఏంటివి అని అడిగా. ఒకటి ఐరన్ ట్యాబ్లెట్, మరొకటి ఆత్రం ఆపుకోలేక అడిగా. నన్ను ఒక నిమిషం పాటు ఎగాదిగా చూసి ఐపిల్ అన్నాడు. దెబ్బకు పొలమారి దగ్గొచ్చింది నాకు. అదెందుకు అని అడిగాను కంగారుగా. వేద్ ఇంకా చిన్నపిల్లాడే, అప్పుడే వాడికి సిస్టర్ వద్దు, సో వేసుకో అంటూ వాటర్ అందించాడు. ఇష్టం వచ్చినట్లు కొట్టాను వాణ్ణి. ఏం మాట్లాడుతున్నావు అంటూ నవ్వుతున్నాడు వాడు. కొట్టి కొట్టి అలసిపోయాను నేనింకా. వీక్గా ఉన్నావే, ఐపిల్ కాదులే, ఎనర్జీ కోసం డాక్టర్ ప్రిస్క్రైబ్ చేశారు అన్నాడు. నేను నిన్ను నమ్మను అన్నాను చేతిలో ట్యాబ్లెట్స్ పడేసి. వాడికి కోపం వచ్చింది. పిల్స్ ప్యాక్ నుండి టాబ్లెట్స్ తీసి నా గొంతులో వేసి నీళ్లు తాగించాడు బండ సచ్చినోడు. కోపంగా వాడి వైపే ఉరిమి చూస్తున్నా నేను. చెప్పింది చేయడం అలవాటు చేసుకో, చిన్నపిల్లలా బిహేవ్ చేయకు, తల్లిలా బిహేవ్ చేయి అంటూ వాడు బెడ్ మీద ఆరాంగా పడుకొని నన్ను వాడి మీదకు తెచ్చుకున్నాడు. నేను వాడి మీద నుండి పైకి లేవడానికి ట్రై చేస్తున్నాను. కొంచెం కూడా లూజు ఇవ్వట్లేదు ఇడియట్. అబద్ధమైనా పర్లేదు చెప్పాను ఇక వాడికి, నేను మోక్షిని పెళ్లి చేసుకున్నాను, వేద్ మోక్షి బేబీ అని. Don't lie అన్నాడు. నిజం చెప్తున్నా అన్నాను. నువ్వు నిజంగా నిజం చెప్తే నువ్విలా నా మీద ఉండవే అన్నాడు. అప్పుడు అదే నిజం అనుకున్నావు కదా, వెంటనే నన్ను క్యారెక్టర్ లేని దానిలో చూసి వెళ్ళిపోయావు అని క్వశ్చన్ చేసినా అది నిజం కాదని తర్వాత రోజే తెలుసుకున్నాను. అంశు ట్రస్ట్ మీ అన్నాడు. లీవ్ మీ దేవ్ అన్నాను.
అచ్చా, నాకు సంగతి చెప్పి వదిలేస్తాను అన్నాడు. ఏంటిది? నా పేరు దేవ్ ప్రయాగ్, మన బుడ్డోడి పేరు వేద్ ప్రహాస్. వాడు ఆ చెత్త వెధవకి పుట్టిన బిడ్డైతే నా పేరు కలిసేలా ఎందుకే వాడికి పేరు పెట్టావు అని అడిగాడు. వాడు అడిగింది లాజిక్కే కదా, సో నా దగ్గర ఆన్సర్ లేదు. చెప్పవే అంటూ నడుంగిల్లాడు. నా కొడుకు నా ఇష్టం, ఎలాగైనా పేరు పెట్టుకుంటాను అంటూ లేవపోతే నా వల్ల అవ్వలేదు. నీకో విషయం చెప్పాలి అన్నాడు. ఏంటన్నట్టు చూసా వాడి వైపు. మీ కంపెనీ తరఫు నుండి నిన్ను కొనుక్కున్నానే, ఇకపై నువ్వు నా అసిస్టెంట్, నా పర్సనల్ అసిస్టెంట్ అని చెప్పాడు. బావురు కప్పలా నోరు తెరిచాను నేను. ఎంత హ్యాపీగా ఉండేదో మన లైఫ్. ఎందుకే నిన్ను నా దగ్గరకు తెచ్చుకోవడానికి ఇంకొకరికి మనీ ఇచ్చేలా చేశావు అంటూ నాకు సైడ్ ఉన్న జిప్ లాగి టాప్ సైడ్కి లాగి గట్టిగా బైట్ చేశాడు. నొప్పికి గట్టిగా కళ్ళు మూసుకున్నాను నేను. వాడి పళ్ళు దిగిన చోట మంటగా అనిపిస్తుంటే వాణ్ణి దూరంగా తోసి సరిగ్గా కూర్చున్నా. ఏమైంది అని అడుగుతూ వాడు కూడా లేచాడు. కోపం వచ్చేసింది ఒక్కసారిగా. వాడి చెంపకి ఒక్కటిచ్చా. బుద్ధుందా నీకని అరిచాను. మహాన్ ఆన్సర్ ఇవ్వలేదు. చూస్తున్నాడు నా వైపే సూటిగా. నేను నా డ్రెస్ సరి చేసుకున్నా. లేచి బయటకు వెళ్తుంటే వాడు ఆపలేదు. డోర్ ఓపెన్ చేయబోతూ ఆగి వాడిని చూసా. స్టిల్ నన్నే చూస్తున్నాడు. Don't try to meet me again అని చెప్పి బయటకు వెళ్ళిపోయాను. బయటకు వెళ్తున్నప్పుడు వాడి కార్నర్ స్మైల్ కనిపించింది నాకు. వాడి నవ్వు కొన్నిసార్లు ఏదో భయానికి చిహ్నం. బయటికి వచ్చేసరికి వాడి సెక్యూరిటీ ఉన్నారు. నన్ను చూసి స్టిఫ్గా నిలబడ్డారు. స్ట్రేంజ్ అనుకుంటూ మా అంజలి మేడం దగ్గరికి వెళ్ళాను. How is it going అని అడిగింది. మేడం, దేవ్ మీకు ముందే తెలుసా అని అడిగా. తానొక famous music director and singer, ఎవరికి తెలియకుండా ఉంటుంది అని అడిగింది నవ్వుతూ. మండిపోతోంది నాకు. తను మన స్టూడియోతో కొలాబరేట్ అవుతున్నాడా అని అడిగా. ఎస్, అండ్ నువ్వు అతనికి పర్సనల్ అసిస్టెంట్గా కావాలని అడిగాడు అని చెప్పింది. వాడు చెప్తే నమ్మలేదు, కానీ ఇప్పుడు షాక్ అయ్యాను. వాట్ అంటూ. ఏ సంశు, తను మన స్టూడియోతో కొలాబరేట్ అవ్వాలంటే నువ్వే తనకు పర్సనల్ అసిస్టెంట్గా ఉండాలని అనౌన్స్ చేశాడు. మీరేమన్నారు? ఆమె ఆన్సర్ తెలిసి కూడా అమాయకంగా అడిగా. నిజంగా స్టూపిడ్ నేను. నేనేమంటాను? ఆబ్వియస్లీ ఎస్ అన్నాను. గాడ్, బట్ నాకు ఇష్టం లేదు మేడం. ఎప్పటి నుండి శాలరీ సరిపోవడం లేదని ప్రమోషన్ అడిగావు కదా అంశు, ఇప్పుడు ఇంత మంచి ఆఫర్ వస్తే వద్దంటావేంటి? మేడం ప్లీజ్, ఇప్పుడు నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయలేను. Try to understand my situation. ఏడ్చేస్తున్నా నేనే నాకే తెలియకుండా. ఆమె కంగారు పడింది. రిలాక్స్ అంశు, ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు? It's okay, అతనికి ఇంకొకరిని ఆఫర్ చేస్తానులే, జస్ట్ కూల్ అంటూ నాకు వాటర్ అందించింది. అమ్మయ్యా అనుకున్నా.
ఆ టైంలో ఆమె ఫోన్ రింగ్ అయింది. స్క్రీన్ వైపు ఒకసారి చూసి బాల్కనీలోకి వెళ్ళింది ఆమె. నాకు టెన్షన్గా అనిపిస్తోంది. మళ్ళీ కాసేపటికి రూమ్లోకి వచ్చింది ఆమె. ఆమె ఏదో బ్యాడ్ న్యూస్ చెప్పే ముందే నేనే వెళ్ళిపోవాలని అనుకున్నాను. Thanks for your help madam అని చెప్పి అక్కడి నుండి వెళ్ళబోతే పిలిచింది నన్ను. నాకు సర్ప్రైజింగ్గా ఉంది అన్షు, దేవ్ నీకు ఏమవుతాడో నేను తెలుసుకోవచ్చా అని అడిగింది. He is nothing to me అన్నాను స్థిరంగా. మరెందుకు నువ్వే కావాలని అంటున్నాడు? ఒకవేళ నువ్వు అతనికి పర్సనల్ అసిస్టెంట్గా ఉండకపోతే మన స్టూడియోనే లేకుండా చేస్తాను అని వార్నింగ్ ఇచ్చాడు. అసలు ఏం జరుగుతోంది అన్షు అంటూ షాకింగ్గా అడిగింది ఆమె. ఏం చెప్పాలి నా సిచ్యువేషన్ గురించి? దేవ్ ఎందుకింత మొండిగా ఉన్నాడో నాకు కూడా అర్థం కావటం లేదు. ఆలోచిస్తున్న నన్ను చూసి you have to accept his request Anshu అని చెప్పింది. నో మేడం అన్నాను నెమ్మదిగా. అయితే జాబ్ రిజైన్ చేసి వెళ్ళిపో అని చెప్పింది ఏమాత్రం తడుముకోకుండా. 2 years పాటు ఇందులోనే చేస్తున్నాను, ఇంకెక్కడ చేసినా ఇక్కడ ఇస్తున్న శాలరీ అయితే ఇవ్వరు. ఎలా వదులుకోవాలి ఈ ఛాన్స్ని? ఆలోచించి చెప్తాను, టైం కావాలి అన్నాను. ఈవినింగ్ లోపు చెప్పు అంది. సరే అంటూ బయటకు వచ్చేసరికి నా క్యాబిన్లో ఉన్నాడు మహాన్. ఎవరితోనో కాల్ మాట్లాడుతున్నాడు. నన్ను చూస్తూ వాళ్లకు చెప్పాల్సింది చెప్పి కాల్ మ్యూట్ చేశాడు. నన్ను దగ్గరకు తీసుకొని నడుం చుట్టూ చెయ్యి వేసి బుగ్గపై ముద్దు పెడుతూ, ఇంపార్టెంట్ అపాయింట్మెంట్ ఉంది బేబీ, ఈవినింగ్కు వచ్చేస్తాను, ఇక్కడే ఉండు అని ఫినిషింగ్ టచ్ నా పెదవులకి ఇచ్చి బాయ్ చెప్పి వెళ్ళిపోయాడు. వాడి చొరవ అంటే నాకు చాలా ఇష్టం. నేను ఎంత అవాయిడ్ చేస్తున్నా వాడు కొంచెం కూడా డైవర్ట్ అవ్వలేదు. అందుకే వీడు నా మహాన్ అయ్యింది. అమ్మో, ఏం ఆలోచిస్తున్నాను నేను? మళ్ళీ అట్రాక్ట్ అయిపోతున్నానా వీడి పర్సనాలిటీకి? అస్సలు అలా జరగకూడదు. ఈవినింగ్కి వస్తానన్నాడు కదా, వాడు రాకుండానే ఇంటికి వెళ్ళిపోవాలి. అప్పుడైతే అస్సలు వాడికి కనిపించను కదా అనుకుంటూ అంజలి మేడంకి చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయా. ఇంటికి వెళ్ళి రిలాక్స్ అయ్యాను. నా డే ఎందుకింత వర్స్ట్గా ఉందో అర్థం కావట్లేదు. నా మహాన్ తినిపించిన ఫుడ్తో టమ్మీ ఫుల్గా ఉంది కదా, సో నైట్ వరకు నా ఫుడ్ గురించి ఆలోచించాల్సిన నీడ్ లేదు. అంజలి మేడం గురించి ఆలోచిస్తున్నా. అయితే జాబ్ రిజైన్ చేసి వేరే దగ్గర జాబ్ వెతుక్కోవాలి, లేదంటే అన్నీ మూసుకొని నా మహాన్ దగ్గర పర్సనల్ అసిస్టెంట్గా కంటిన్యూ అవ్వాలి. నాకు తెలుసు వాడు కన్ఫర్మ్గా వస్తాడు కాబట్టి నన్ను ఇలా సెంటర్ చేశాడు. ఇన్ కేస్ నేను వేరే దగ్గర జాబ్ చేసినా వాడు నన్ను వదలడు. అలా అని వాడి నుండి తప్పించుకోవడానికి సిటీ వదిలి పారిపోవాలా అంటే అంత సీన్ నాకు లేదు. కానీ వాడి దగ్గర ఉంటే డెఫినెట్గా కరిగిపోతాను. వాడి మాటలకు చేష్టలకు ఆలోచిస్తూనే నిద్రలోకి జారుకున్నాను. ఏం టాబ్లెట్స్ ఇచ్చాడో ఏంటో, రెగ్యులర్గా సేమ్ టైంకి మోగే అలారం నన్ను నిద్రలేపింది. వేదిని డే కేర్ నుండి తీసుకురావాలి. వెళ్ళాను నా స్కూటీ మీద.
వాడిని తీసుకొని తిరిగి వచ్చేటప్పుడు మాల్ దగ్గర ఆగి కావాల్సిన గ్రోసరీస్ తీసుకున్నాను. నా బుడ్డోడు మాల్ అంతా నన్ను తిప్పించడానికి మహాన్ తినిపించిన ఫుడ్ అంతా అరిగిపోయింది ఒక్కసారిగా. ఇంటికి వచ్చి మా ఇద్దరికి ఫుడ్ ప్రిపేర్ చేసి అలా సెటిల్ అయ్యాను. వాడేమో కార్టూన్స్ చూస్తున్నాడు టీవీలో. నేను ఫ్రెష్ అయ్యి వచ్చి మా రూమ్ క్లీన్ చేస్తున్నాను. ఇంతలో కాలింగ్ బెల్ సౌండ్. ఎవరు అనుకుంటూ డోర్ ఓపెన్ చేశా. జొమాటో డెలివరీ బాయ్ ఉన్నాడు. మేడం మీ ఫుడ్ అంటూ. కానీ నేను ఆర్డర్ పెట్టలేదు కదా అన్నాను. I don't know madam, ఈ అడ్రస్ నుండి ఆర్డర్ వచ్చింది, మనీ పే చేసేశారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ఎవరు పెట్టారో ఏంటో, తినకూడదు కదా అలా ఎవరు పడితే వాళ్ళు ఇచ్చినవి. సో అక్కడే వదిలేద్దాం అనుకున్నా. ఇంతలో నా ఫోన్ రింగ్ అయింది. కాల్ ఆన్సర్ చేసి హలో అన్నాను. ఫుడ్ వేస్ట్ చేస్తే నీకు ఇష్టం ఉండదు కదా అంశు, ఇప్పుడు ఎలా పారేస్తున్నావు అని వినబడింది వాడి వాయిస్. వెంటనే కాల్ కట్ చేయబోయాను. ఏయ్ don't hang up అని కసిరాడు చిన్నగా. వాడికి ఎలా తెలిసిపోతుంది నేనేం చేయాలనుకుంటున్నానో? అదే అడిగా, కానీ మరోలా. ఫాలో అవుతున్నావా నన్ను అంటూ. అప్పటికే నా కళ్ళు చుట్టూ స్కాన్ చేసేస్తున్నాయి, ఎక్కడైనా సీసీ క్యామ్స్ పెట్టించాడా అని. అవేం లేవు, కానీ వాడికి ఎలా తెలిసిపోతుంది నేనేం చేయాలనుకుంటున్నానో? రైట్కి చూడు అన్నాడు. నిజానికి ఆ వాయిస్ ఫోన్లో కంటే డైరెక్ట్గా వినిపించింది. చూశాను అటువైపుకి. స్టైల్గా స్టెప్స్ ఎక్కుతూ వస్తున్నాడు. నువ్వేంటిక్కడ? షాకింగ్గా అడిగాను. అడ్రస్ తెలుసుకోవడం వాడికి పెద్ద విషయం కాదు, కానీ ఇంత చిన్న కాలనీకి అందున నా కోసం రావడం నన్ను ఆ మూమెంట్లో వీక్ చేసింది. చెప్పాను కదే నేను వచ్చి పికప్ చేసుకుంటాను అని, ఎందుకు వచ్చేసావు అని అడిగాడు. నీకెందుకు అని చెప్పి లోపలికి వెళ్తున్న నా హ్యాండ్ పట్టుకొని ఆపాడు. ఓయ్ వదులు అన్నాను పౌరుషంగా. తిక్క తిక్కగా మాట్లాడి నాకు పిచ్చి లేపకు, నన్ను 4 years తర్వాత చూస్తున్నా అన్న ఎగ్జైట్మెంట్ కొంచెం కూడా లేదు నీలో అంటూ నాకు బాగా దగ్గరగా వచ్చి నిలబడి వేదిని చూడాలని ఉంది అన్నాడు. నో అన్నాను వెంటనే. అంశు వాడు నీ కొడుకు కాదు, అయితే ప్రూవ్ చేయి నా అసంప్షన్ రాంగ్ అని అన్నాడు. How can I? కళ్ళల్లో మళ్ళీ మళ్ళీ నీళ్లు తిరిగాయి. I miss your lips అంటూ డోర్ దగ్గరున్న లైట్స్ ఆఫ్ చేసి నా లిప్స్ అందుకున్నాడు సున్నితంగా. నాకు ఒకవైపు బ్రీతింగ్ కష్టంగా ఉంది. స్టిల్ అలానే మొండిగా నుంచున్న. ఫ్యూ మినిట్స్ తర్వాత వదిలి నా చెంపని నిమురుతూ ఎందుకే ఇంత రాక్ హార్డ్ అయిపోయావు అని అడిగాడు ఎమోషనల్గా. నేనేం మాట్లాడాలని అనుకోలేదు, బాబుని చూడాలని ఉంది అన్నాడు. నో అన్నా వెంటనే. స్ట్రేంజ్గా చూశాడు నా వైపు. చెప్పా కదా వాడు నా కొడుకు, నీ నీడ కూడా వాడి మీద పడటం ఇష్టం లేదని చెప్పా.
కళ్ళ నీళ్లతో చూస్తున్నాడు నన్నే. వాటిని చూసి నేను వీక్ అవ్వకూడదు. ముఖం పక్కకు తిప్పుకున్నా. నేను మోక్షిత్ని పెళ్లి చేసుకున్నాను Dev, and he is my husband. ఇప్పటి వరకు మా లైఫ్లో నువ్వు ఎలా అయితే లేవో అలానే ఇప్పుడు కూడా ఉండకు అని చెప్పి లోపలికి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకున్నా. చాలా హర్టింగ్గా ఉంది వాడి ముఖం మీదే డోర్స్ క్లోజ్ చేయటం. చాలా ఏడ్చాను లోపలికి వచ్చి బయటకు సౌండ్ రాకుండా. Anshu, open the door. డోర్ని గట్టిగా కొడుతున్నాడు. అంశు, ఆడుకుంటున్నావా నా ఫీలింగ్స్తో? 4 ఏళ్ళు ఫిజికల్గా నీకు దూరం అయ్యానేమో కానీ ఎమోషనల్గా ఎప్పుడూ నీతోనే ఉన్నాను. ఈ 4 ఏళ్లలో మరొకరు నా లైఫ్లోకి రాలేదు. అట్లీస్ట్ నన్ను టచ్ కూడా చేయనివ్వలేదు అంటే అర్థమవుతుందా నీకు? నేను నీకు ఎంతలా కనెక్ట్ అయ్యానో? గట్టిగా అరుస్తూ డోర్ కొడుతూనే ఉన్నాడు. వేద్ భయపడి నా దగ్గరికి వచ్చాడు. డోర్ వైపు చూస్తూ మమ్మ, who is this అని అడుగుతున్నాడు. వాడి మాటల్లో భయం తెలుస్తుంది నాకు. మనల్ని కాదురా, కమ్ రూమ్లోకి వెళ్ళిపోదాం అని చెప్పి వేద్ని ఎత్తుకొని బెడ్రూమ్లోకి వెళ్ళిపోయాను. బెడ్రూమ్ డోర్స్ కూడా క్లోజ్ చేయడం వల్ల దేవ్ అరుపులు నాకు వినిపించడం లేదు. వేద్కి ఫుడ్ పెట్టి నేను తినకుండానే పడుకున్నాను. కేవలం పడుకున్నానంతే, నిద్ర రావట్లేదు. దేవ్ గుర్తొస్తున్నాడు బాగా. మరెందుకు వాడిని యాక్సెప్ట్ చేయట్లేదు అని అడుగుతారా? ఎందుకంటే మోక్షిత్ ఇంకా నా లైఫ్లోనే ఉన్నాడు. ఇప్పుడు నన్ను దేవ్తో చూస్తే మోక్షిత్ దేవ్ని అంతం చేసేస్తాడు. అందుకే దూరంగా ఉంటున్నాను. దేవ్ కంటే నాకెవరూ ఎక్కువ కాదు, వేద్ కూడా వాడి తర్వాతే. అందుకే వాడి కోసం వాడినే వదులుకుంటున్నా. సన్ రైజ్ వాడి ముఖం మీద పడి ఇంకా వెలిగిపోతుంది వాడి ఫేస్. నైట్ ఎప్పుడు పడుకున్నానో తెలీదు. వేద్ నాపై ఎక్కి డాన్స్ వేస్తున్నాడు. మమ్మ గెటప్, it's late అంటున్నాడు ముద్దు ముద్దు మాటలతో. వాడి మాటలతో నిన్నటి నుండి ఉన్న టెన్షన్స్ అన్నీ ఒక్కసారిగా దూరం అయిపోయాయి. కళ్ళు తెరవటంతోనే వాడి ముఖం చూశాను. వాడి చెవి కింద పక్కన ఉన్న పుట్టుమచ్చ భలే ముద్దొచ్చింది. వాడిని కాసేపు ముద్దాడి రెడీ అయ్యాను. ఎందుకో వీణ్ణి రోజు డే కేర్కి పంపించాలి అనిపించలేదు. నా క్లోజ్ ఫ్రెండ్ అండ్ నా సీక్రెట్స్ అన్నీ చెప్పే నా ఫ్రెండ్కి కాల్ చేశాను. చెప్పు అంశు, ఆఫీస్కి వెళ్ళావా అని అడిగాను. లేదు, ఈరోజు లిక్కీ బర్త్డే కదా, సెలబ్రేషన్స్లో ఉన్నామంది. ఆ విషయమే మర్చిపోయాను నేను. తన ఫస్ట్ బర్త్డే ఈరోజు. విష్ చేశాను తనకు. విష్ చేస్తే సరిపోదు, కాసేపటికి విషు మీ ఇంటి దగ్గర ఉంటాడు, బాబుని తీసుకొని వచ్చేయ్ అని చెప్పింది. నేనేం మాట్లాడలేదు. ఏయ్ వింటున్నావా అని అడిగింది. హా, నేను ఈవినింగ్ వస్తాను, వేదిని తీసుకెళ్ళండి అని చెప్పాను. కుదరదు, నువ్వు రావాల్సిందే అని చెప్పింది. Sailu, try to understand, work ఎక్కువగా ఉంది అని చెప్పా. తెలుసు కదా తనకు మ్యూజిక్ సైడ్ ఎలా ఉంటుందో. That Vishu భయ్య కూడా మ్యూజిక్ స్టూడియోలోనే వర్క్ చేస్తాడు కాబట్టి ఫోర్స్ చేయలేదు నన్నది. ఓకే, ఆల్రెడీ విషు స్టార్ట్ అయ్యాడు, బాబుని పంపించు అని చెప్పి కాల్ కట్ చేసింది. విషు భయ్య వచ్చేసరికి వేద్ని రెడీ చేశా. భయ్యాని చూసి వాడి ఎగిరి గంతులు వేశాడు. వేద్కి విషు భయ్యతో చాలా అటాచ్మెంట్ ఉంటుంది.
విషు భయ్య వాణ్ణి కిస్ చేసి నువ్వు రావట్లేదా అంశు అని అడిగాడు. లేదు భయ్యా, వర్క్ ఉంది అని చెప్పాను. అంతా ఓకేనా అని అడిగాడు నా వైపు డౌట్గా చూస్తూ. నా కళ్ళు రెడ్గా ఉన్నాయి ఏడ్చినందుకు, అండ్ నా లిప్స్ మీద మహాన్ లవ్ బైట్స్ కూడా ఉన్నాయి. అందుకే భయ్యాకు డౌట్ వచ్చింది. బాగానే ఉన్నావా నువ్వు అని డౌట్గా నన్ను చూస్తూ అడిగాడు విషు భయ్యా. నేను బాగానే ఉన్నాను అని చెప్పాను. ఏమనుకున్నాడో ఏమో ఇంకేం అడగలేదు నన్ను. ఓకే, ఈవినింగ్ పిక్ చేసుకుంటాను, ఫాస్ట్గా వర్క్ కంప్లీట్ చేసుకొని వచ్చేసేయ్ అని చెప్పి వేద్ని తీసుకొని వెళ్ళాడు. నేను ఇంకా అంబిగ్విటీలోనే ఉన్నాను, స్టూడియోకి వెళ్ళాలా వద్దా అని. అప్పుడే మా అంజలి మేడం నుండి ఫోన్ కాల్ ఆన్సర్ చేయలేదు. ఫాస్ట్గా రెడీ అయ్యి నా స్కూటీని తీసుకొని ఆఫీస్కి వెళ్ళా. మహాన్ కనిపించలేదు నాకు అక్కడ. నేను నా క్యాబిన్కి వెళ్తుంటే మేడం అడ్డుపడింది. ఏం డెసిషన్ తీసుకున్నావు అంటూ. ఈ స్టూడియోలో జాబ్ చాలా కష్టం, విషు భయ్య వల్ల ఇక్కడ వర్క్ చేస్తున్నాను, ఇది మిస్యూజ్ చేసుకోవాలన్న థాట్ నాకు లేదు, వర్క్ చేస్తాను ఇక్కడే అన్నాను. మరి దేవ్ బిజినెస్ ప్రపోజల్ అని అడిగింది. తలదించుకున్నాను. ఎస్ అనడానికి నోరు రావట్లేదు నాకు. టెల్ మీ అన్షు అడిగింది ఆవిడ. పిఏగా చేస్తానన్నాను. ఆమె కళ్ళలో సంతోషం కనిపించింది నాకు. ఇంకేం మాట్లాడకుండా నా క్యాబిన్ వైపు వెళ్తుంటే ఆపి, నీ న్యూ టీమ్ కాన్ఫరెన్స్ హాల్లో ఉన్నారు, వెళ్ళు అంది. హా ఓకే అంటూ వెళ్ళా. కాన్ఫరెన్స్ హాల్ అంతా చీకటిగా ఉంది. ఎవరో ప్రొజెక్టర్లో ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. వాళ్ళ మీద పడుతున్న రేస్ని బట్టి వెంటనే గుర్తుపట్టాను అది నా మహాన్ అని. సైలెంట్గా వెళ్ళి కూర్చున్న. అరగంట డీప్ డిస్కషన్ తర్వాత అర్థమైంది మహాన్ అబ్రాడ్లో న్యూ ఆల్బమ్ క్రియేట్ చేశాడు అని. అది కొన్ని లాంగ్వేజెస్లో రిలీజ్ చేయబోతున్నారు. తెలుగులో రిలీజ్ చేయడానికి మా స్టూడియోని సెలెక్ట్ చేసుకున్నారు అని. మీటింగ్ అయ్యాక లైట్స్ ఆన్ అయ్యాయి. కొంతమంది వెస్టర్న్ సింగర్స్ ఉన్నారు అందులో. ఇదే ఫీల్డ్లో ఉండడం వల్ల వాళ్ళ ముఖాలు నాకు పరిచయమే. తెలుగులో ఫీమేల్ వాయిస్ కోసం ఎప్పటి నుండో ఇండస్ట్రీలో ఉన్న ఫేమస్ సింగర్ అయిన మెరీనాని ఎంచుకున్నారు. తను కూడా అక్కడే ఉంది. మహాన్ మాట్లాడడం అయిన తర్వాత అందరూ క్లాప్స్ కొట్టి ఆల్బమ్ పెద్ద సక్సెస్ అవుతుందని చెప్తుంటే వాడు మాత్రం వాళ్ళ మాటల్ని పట్టించుకోకుండా నా వైపే చూస్తున్నాడు చాలా సీరియస్గా. వాడి చూపుకే కనుక పవర్స్ ఉంటే నేను తక్షణమే భస్మం అయిపోతానేమో. ఖచ్చితంగా అందరిలో తిడతాడనుకున్నాను. కానీ నన్ను పైకి లేపి, he is our new team member and నా పర్సనల్ అసిస్టెంట్ అని గుచ్చి చెప్తూ ఆ మెరీనా అనే అమ్మాయి వైపు చూస్తూ చెప్పాడు. దేవ్ మాటలకు ఆ అమ్మాయి కోపంగా అక్కడి నుండి వెళ్ళిపోతే వాడిలో సాడిస్టిక్ స్మైల్ కనిపించింది. కొంతమంది దేవ్ని విష్ చేయడానికి హ్యాండ్షేక్తో ముందుకు వస్తుంటే వాడు నన్నే చూస్తూ ఎవ్రీవన్ గెట్ లాస్ట్ అని అరిచాడు. నా గుండె జల్లుమంది ఆ అరుపుకి. అందరికంటే లాస్ట్ వెళ్తున్న నన్ను ఆపేశాడు.
వాడి చూపు డోర్స్ మీద ఉంది. చివరిలో వెళ్తున్న వ్యక్తి డోర్ క్లోజ్ చేశాడు. అతను మహాన్ అసిస్టెంట్ అనుకుంటా. డోర్ క్లోజ్ అవ్వగానే వాడి చూపు నా మీద పడింది. అప్పటి వరకు కోపంగా ఉన్న వాడి ముఖం నన్ను చూడగానే నిర్మలంగా మారిపోయింది. ఎందుకే కళ్ళు రెడ్గా ఉన్నాయి అని అడిగాడు. నేను ఆన్సర్ ఇవ్వలేదు. అంశు చాలా అంటే చాలా ప్రేమగా పిలిచాడు. చూశాను వాడి కళ్ళలోకి. నైట్ ఎందుకు నన్ను బయటపెట్టి డోర్ క్లోజ్ చేసావు అని అడిగాడు. బాధ వేసింది వాడి ప్రశ్నకు. చాలాసేపు వెయిట్ చేశానే డోర్ ఓపెన్ చేస్తావని అన్నాడు. మాట్లాడరా, లీవ్ మీ, నీకు తెలుసు నేను వదలనని. I don't want you అన్నాను నేను. I love you చెప్పాడు నన్నే చూస్తూ. వాడిని ఎదిరించాలన్నా మాటలు రావట్లేదు నాకు. ఎందుకంత ఎఫెక్షన్ నేనంటే? వాడిని చూస్తున్న నన్ను నేను మర్చిపోయాను. నన్ను నెమ్మదిగా ఎత్తుకొని టేబుల్ పై కూర్చోపెట్టాడు. నా కాళ్ళని వాడి వీపు చుట్టూ వేయించుకున్నాడు. టేబుల్ కార్నర్ని గట్టిగా పట్టుకున్న నా చేతులను విడిపించి వాడి మెడ చుట్టూ వేయించుకున్నాడు. వాడి హ్యాండ్స్ నా నడుముని చుట్టుకున్నాయి. ఎప్పుడో తలదించి ఉన్నాను నేను. తెలీదే నాకు లవ్లో ఇంత డీప్నెస్ ఉంటుందని. ఫస్ట్ నువ్వే లవ్ కన్ఫెస్ చేసావు గుర్తుందా అని అడిగాడు. చూశాను వాడి కళ్ళలోకి. నీ లవ్ పట్టించుకోలేదని హ్యాండ్ కట్ చేసుకున్నావు అని అంటూ నా రైట్ హ్యాండ్ వాటి మీద ఉన్న స్కార్కి ముద్దు పెట్టాడు. అంతగా లవ్ చేసేదానివి ఏమైపోయిందే ఇప్పుడు ఆ ప్రేమంతా అని అడిగాడు. నాకు పాస్ట్ అంతా కళ్ళ ముందు కదులుతున్నట్లు అనిపిస్తోంది. వన్స్ నిన్ను నా లైఫ్లోకి తెచ్చుకున్నాక నా ఫ్యూచర్ కూడా నువ్వే అనుకున్నానే. అసలు లవ్ అంటేనే నమ్మని నాకు ప్రేమి సర్వస్వం అనిపించేలా చేసి నన్ను వదిలి వెళ్ళిపోయావు ఎందుకు అని అడిగాడు. మహాన్ ఇప్పుడు పెద్ద పేరు ప్రతిష్టలున్నవాడు, అందగాడు. చాలా మూవీస్కు హీరోగా కూడా ఛాన్సెస్ వచ్చాయి. సున్నితంగా తిరస్కరించాడు. నీకెలా తెలుసు అని అడగండి. న్యూస్ ఛానల్స్లో రోజుకొక్కసారైనా వాడి ప్రస్తావన రావాల్సిందే. అండ్ వాడు సంపాదించిన ఆస్తి, వాడికి వచ్చిన లవ్ అండ్ మ్యారేజ్ ప్రపోజల్స్ ఇంకెవరికైనా అయితే ఖచ్చితంగా గతం మర్చిపోయి రాయల్ లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. కానీ వీడు నా మహాన్ నా కోసమే ఎదురు చూస్తున్నాడు. కేవలం నా కోసమే. ప్రౌడ్ ఫీలింగ్ వచ్చేసింది నాకైతే ఆ క్షణం.